కొన్నిసార్లు చూడండి, మనం చేసే ప్రార్థనలో నాకు ఇది కావాలి, నాకు ఇది ఇవ్వు, నాకు ఇది అవసరం, నాకు ఇది అత్యవసరం, this is an emergency for me అన్నట్టు కొన్నిసార్లు ప్రార్థన చేస్తుంటాం. కొన్నిసార్లు డిమాండ్ చేస్తూ ప్రార్థన చేస్తుంటాం. కొన్నిసార్లు దేవుణ్ణి కమాండ్ చేసినట్టు ప్రార్థన చేస్తుంటాం. కొన్నిసార్లు కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి అని వాక్యంలో వ్రాయబడినట్లుగా కృతజ్ఞత ఏమి ఉండదు, కానీ డైరెక్ట్ అడగడమే ఉంటుంది కొన్నిసార్లు. కానీ ఈ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభును వేడుకుంటున్నాడు, నీకు ఇష్టమైతే, Lord if you wish, if you will, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనను వేడుకొని. ఈ వ్యక్తి ఫస్ట్ అనుకున్నాడు, మనుషులందరూ నన్ను చీదరించుకున్నారు, మనుషులెవరూ నన్ను దగ్గరికి రానియడం లేదు, అయితే నాకు తెలుసు యేసే దగ్గరికి వెళ్తే మాత్రం నన్ను ఆయన దూరం పెట్టడు, యేసు ప్రభు దగ్గరికి వెళ్తే మాత్రం నువ్వు నాకు దూరంగా వెళ్ళిపో అని నన్ను చీదరించుకోడు. I know యేసు ప్రభు దగ్గర నాకు ఒక నిరీక్షణ ఉంది, I have a hope. యేసు ప్రభు దగ్గరకు వెళ్తే నా బ్రతుకులో నా పరిస్థితి మారుతుంది, నా స్థితిగతులు మారుతాయి అని ఒక నిరీక్షణ కలిగి యేసు ప్రభుకి, I don't think యేసు ప్రభుకి అంత దగ్గరగా ఏం వచ్చిండడండి. ఎందుకంటే అప్పటి వరకు అతనికి తన జీవితంలో ఎదురైన సన్నివేశాలు ఏవి అంత ప్లెజెంట్గా ఉండుండవు. కుటుంబీకులే ఊరు బయటకు పంపించేసినప్పుడు, సమాజం అంతా నువ్వు దూరంగా నిలబడు అని అతన్ని చీత్కరించుకుంటున్నప్పుడు యేసు ప్రభుకు దగ్గరగా వచ్చేసాడు అని నేనైతే అనుకోను. కానీ యేసు ప్రభుకు అతని స్వరం వినబడే అంత దూరంలో నిలబడి అంటున్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి. మనం కూడా చేసే ప్రార్థనలో దేవా నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే అంటే ఇంకో మాటలో చెప్పాలంటే if it is your will, నీ చిత్తమైతే, నాకైతే ఈ ఆశ ఉందయ్యా, నాకైతే అవసరత ఉంది, నాకైతే కష్టం ఉంది, నేనైతే ఈ పరిస్థితిలో ఉన్నా, నాకైతే ఈ ఇబ్బంది ఉంది, నీకు ఇష్టమైతే నాకు సహాయం చేయి. If it is your will, if you like it, నీకు ఇష్టమైతే చేయి, నీకు ఇష్టం లేకపోతే వద్దయ్యా, నీకు ఇష్టమైతే నా విషయంలో నువ్వు కార్యం చేయి.